అనకాపల్లి జిల్లా పట్టణంలోని నూట ఇరవై ఆరు అడుగుల గణనాథుని దర్శించుకున్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎంపీ సీఎం రమేష్ మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణ వచ్చిన అతిథులకు దాడి రత్నాకర్ వేద పండితులు చే పూర్ణకుంభంతో స్వాగతం పలికారు స్వామివారి దగ్గర ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు ఉభయ రాష్ట్రాల్లో నూట ఇరవై ఆరు అడుగుల విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి అనకాపల్లి జిల్లాకే కాకుండా చుట్టుపక్కల జిల్లాలకు ఎంతో ప్రత్యేకతలు తీసుకొచ్చిన నిర్వాహకులకే ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు విఘ్నేశ్వరుణ్ణి చేసిన శిల్పికి మరియు నిర్వాహకులకి ప్రత్యేక అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు ప్రత్యేక అభినందనలు ఇంత పెద్ద ఎత్తున మనం మనకు ఆశీర్వించి ఆయన అలాగే ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా అనగాపల్లి జిల్లా నిలకాపల్లి పాలకు అందరూ కూడా ఆ భగవంతుడి ఆశీస్సు ఎప్పుడూ ఉండి ఇక్కడ అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ సంతోషంగా ఉంటారు ఆ భగవంతుడు మనందరినీ ఆశీర్త నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని ఇందాక పెద్దలు అయితే చక్కగా వినాయకుడు అంటే ఏంటో వారు ప్రజలకు పూర్తిగా అవగాహన వచ్చే విధంగా చెప్పడం జరిగింది అంతటా జ్ఞానవంతం ఇచ్చే అవకాశం లేకపోవచ్చు కానీ మరి మనిషి గారు సత్య కుమార్ గారు కానీ మన ఎంపీ గారు కానీ ముఖ్యంగా రత్నాకర్ గారు ఎందుకంటే పూర్వం మన ఐదు పది సంవత్సరాలు బట్టి మనం అంత గాజువాకి వెళ్తున్నాం అంత పెద్ద విగ్రహం చూడడానికి మన అలాంటిది ఇవి అనకాపల్లి గ్రామీణ వాతావరణంలో అనకాపల్లిలో మరి నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని మనం ముందు ప్రదర్శించి ఈ పొందే అదృష్టం మనం కలిగింపజేసిన నిర్వాహకులకి ముఖ్యంగా చార్జ్ చెప్పారు ఇందాకే వినాయకుడి ప్రథమ పూజ మనకి ఆ స్వామికి చేసిన తర్వాత ఏ పూజన చేయాలన్నది మన వరం అలాంటి ప్రథమ ప్రథమ భక్తులైన ప్రథమ దేవుడు అయినటువంటి మరి విఘ్నేశ్వరు ఏ ఏంటంటే అవిఘ్నాలు జరగకుండా విఘ్నాలు జరగకుండా అవిజ్ఞానవస్తిగా మనం ఉండే విధంగా మనం ఆశీర్వదించాలని ఈ అనకాపిల్లి రూరల్ లేదా మన అనకాపిల్లి నియోజకవర్గం కానీ అందరూ ప్రజాని అదృష్టంగా భావిస్తూ నిజంగా రత్నాకర్ గారు వారి నిర్వాహకులు ఈ ప్రభుత్వ కార్యక్రమం చేపట్టినందుకు భగవంతుడు ఎల్లబేళ్ళ కూడా మా రత్నాకర్కి ఇంకా రావాలి వినాయక చవితి సందర్భంగా నూట ఇరవై అడుగుల విగ్రహాన్ని వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించి అనకాపల్లి ప్రజలకి ఒక అనిర్వీచనీయమైన అనుభూతిని ఇస్తున్న కమిటీ సభ్యులు దాడి రత్నాకర్ గారు ఇతర సభ్యులకి నేను అభినందిస్తున్నాను వినాయకుడు అందరి విజ్ఞానం తొలగించి అందరికీ సుఖ సంతోషాలని ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను వినాయక చవితి అంటే ఒక ఉత్సవం మొత్తం గ్రామంలో కానీ పట్టణంలో కానీ అందరు కలిసి ఒక కుటుంబంగా ఏర్పాటయ్యి నవరాత్రుల పాటు చేసుకునే ఒక పెద్ద ఉత్సవం అదేవిధంగా ఒక పర్యావరణ ఉత్సవం కూడా వినాయకుడి ఈ పూజల సందర్భంగా పర్యావరణం దెబ్బతీయకుండా విగ్రహాలు తయారు చేసుకోవాల్సి ఉంది ముఖ్యంగా ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఎందుకంటే విగ్రహంలో ప్రతి దానికి ఒక వైశిష్టత ఉంది ప్రతి శరీర భయానికి అదే జీవకళ ఉట్టిపడేలాగా దీన్ని చేశారు దీనికి నేను ఈ నిర్వాహకులకి శిల్పి కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఈ సందర్భంగా ఇటువంటి పండగలు ప్రజలు ఉత్సాహంగా అందరూ కలిసి జరుపుకోవాలని నవరాత్రుల పాటు ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోవాలని ముఖ్యంగా ఇది చాలా భక్తితో కూడుకున్న పండగ కాబట్టి ఈ పండుగ సందర్భంగా ఎప్పుడైనా నేను వస్తూ చూస్తూ ఉన్నాను వచ్చిన చోట పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు పాట ఏంటంటే ఓరోరి యోగి నలపేరా నన్ను కోరికేరా అంటే పిల్లలు పెద్దవాళ్ళు చెప్పాల్సిన అవసరం ఇటువంటి చోట ఊహ అంటావా ఊహ అంటావా ఇటువంటి పాటలు పెట్టడం కానీ అంటే చాలా చోట్ల చూస్తున్నాం మనం అటు అది సంస్కృతి మంచిది కాదు అదేవిధంగా పర్యావరణానికి కూడా మట్టి బొమ్మల్ని వాడితే బాగుంటుందని చెప్పి నేను ప్రజల్ని కోరుకుంటున్నాను ధన్యవాదాలు